ఆదేశాల మేరకు తెలంగాణలో మనం బీజేపీ పార్టీకి పోయిన అసెంబ్లీలో సపోర్ట్ చేయడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాలకి పూర్వవైభవం తీసుకురావడం కోసం గత ఐదు సంవత్సరాలుగా అక్కడ, పది సంవత్సరాలు ఇక్కడ జరుగుతున్నటువంటి దోపిడీ పరిపాలనకు వ్యతిరేకంగా మొన్న మన ప్రజలు ఇచ్చిన తీర్పుకి, ఆ తీర్పుని కూడా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తప్పుదారి పట్టిస్తూ ఉంది.
శ్రీనివాస్, ఏ శ్రీనివాస్ తీసుకో, దగ్గరికి తీసుకో.
ఈ విధంగా ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఇప్పుడున్నటువంటి దుష్ట పరిపాలన అయితేనేమి, గత దశాబ్ద కాలం జరిగిన దుష్ట పరిపాలన అయితేనేమి, ప్రజా సమస్యల విషయంలో ఇటు ఒక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇంకో పక్క కాంగ్రెస్ వాళ్ళు ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టడమే తప్ప ప్రజలకు ఏమి చేయట్లేదు. ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసిన సాకుతోని దాన్ని తప్పించుకోవడం కొరకు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళ మీద ఆరోపణలు చేసుకోవటం, లేకపోతే దాని మీద నిర నిజ నిర్ధారణ కమిటీలు ఏం చేస్తున్నాయి అనటమే తప్ప అసలు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వారి చేతిలో ఉన్నటువంటి ఇంటెలిజెన్సీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఈ దశాబ్ద కాలంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక పక్క కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతోనైతేమి, మిషన్ భగీరథ పేరుతోనైతేమి రెండున్నర లక్షల కోట్ల రూపాయలను కాజేస్తే ఆ విషయంలో ఇప్పటివరకు కనీసం ఆరు ఆరు నెలల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క ఎంక్వైరీ కమిషన్ కూడా వేయకుండా కానీ, వేసిన దాని నుంచి రిపోర్ట్ కూడా తెచ్చుకోకుండా ప్రజా సమస్యలు పక్కదారి పట్టిస్తున్నారు. కేవలం వాళ్ళ అధికారం నిలదొక్కుకోవడం కోసమే తప్ప ఎక్కడో కేంద్రంలో ఏదో ఇండియా కూటమి వచ్చి వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అదంతా బోగస్. అది ఒక పక్కనేమో మోడీ గారు ఏమో ఆ సోరెన్ గారిని, కేజ్రీవాల్ గారిని లోపల వేసి ఉండే తప్పును ఖండించే ఇండియా కూటమిలో ఉన్నవాళ్ళు వీళ్ళు కేరళకి వెళ్ళి అక్కడ ముఖ్యమంత్రి చేయలేమని చెప్పారు. అంటే వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం ఒక పక్క మోడీ గారు ఏదో ముఖ్యమంత్రి లోపల వేయటం తప్పు అవుతుంది, వీళ్ళేమో ముఖ్యమంత్రి లోపలేయమంటారు. కనుక మోడీ గారి పరిపాలనా విధానం భారతదేశంలో చాలా చక్కగా ఉంది. అది చాలా చక్కగా ఉందని చెప్పేసి మనకి చంద్రబాబు నాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా భారతదేశం ఏ విధంగా ముందుకు పోతుందో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అదే విధంగా ముందుకు పోవడం కోసం బాబు గారు చక్కని నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఆలోచనల మేరకు తెలంగాణ రాష్ట్రంలో మనం కూడా బీజేపీ పార్టీ బలోపేతం చేయాల్సిన అవసరం చాలా ఉంది. కనుక మనం కూడా అందరం ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మే ఇరవై ఏడు తొమ్మిది తారీఖు ఇరవై ఏడు తారీఖు జరిగేటటువంటి ఎన్నికల్లో గుజ్జుల ప్రేమేంద్ర రెడ్డి గారిని గెలిపిస్తే మందలో మందగా కాకుండా ఉన్నటువంటి ఎనిమిది మంది శాసనసభ్యులకి వీరు కూడా పోగయ్యి మన తెలంగాణ రాష్ట్రంలో మన చక్కటి పరిపాలన వచ్చే విధంగా ప్రయత్నం చేస్తారని మనందరి తరఫున మీ అందరిని కోరుకుంటా ఉన్నాను.